ఏమండి, ఒకసారి ఇలా వస్తారా?
అమ్మో తెలిసిపోయినట్టుంది. ఇప్పుడు ఏం చేయాలరా బాబు?
బాగున్నా? ఎప్పుడు వచ్చావు?
ఎప్పుడే వచ్చానులే, వచ్చి కూర్చోండి.
ఏ బాగుంది, బాగున్నా.
బాగున్నా బావా, కూర్చో.
దగ్గర కూర్చోండి,
ఎందుకే
మిమ్మల్ని దగ్గరగా చూడాలని ఉందండి. ఎక్కడ తీసుకొచ్చారు?
సౌత్ ఇండియా షాప్ మళ్ళీ పదివేల రూపాయలు పెట్టి తెచ్చానే.
నాకు భలే నచ్చిందండి. పదివేల రూపాయలా?
ఆ, అవునే.
నిజంగా? సరే, ఈ చీర ఇందాక మీరు ఫోటో పెట్టినప్పుడు మా అమ్మకి బాగా నచ్చింది. మా అమ్మ కూడా ఒకటి తీసుకోమందండి.
అబ్బాయి ఇప్పుడేం వద్దులే, నా దగ్గర అంత పదివేల రూపాయలు డబ్బులు లేవే.
హలో, మీరు మా అమ్మకు కొనిస్తారని నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మా అమ్మ డబ్బులు ఇచ్చింది ఆల్రెడీ, వెళ్ళి తీసుకొద్దాం పదండి.
అవునా, సరే నాకు గూగుల్ పే చేయి, నేను చేసి తీసుకొస్తా.
అవసరం లేదు, నన్ను తీసుకొని వెళ్ళండి షాపింగ్ మాల్ కి.
వద్దే వద్దే, నువ్వు షాపింగ్కి వస్తే మళ్ళీ
నేను చెప్పానా చెప్పానా
నన్ను ఇప్పుడు షాప్ కి తీసుకెళ్తారా తీసుకెళ్ళరా?
ఇప్పుడు వద్దే ప్లీజ్. నేను పోయి ఆఫీస్కు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ తీసుకొస్తా. నాకు గూగుల్ పే ఫోన్ పే చేయి మీ మమ్మీ మమ్మీ.
నేను గూగుల్ పే చేయనండి. ఇప్పుడు నాకు మీరు షాప్ కి షాప్ కి తీసుకెళ్లి నాకు శారీ చూపిస్తారా చూపించరా?
వద్దే వద్దే, నువ్వు అంత దూరం వద్దే.
చెప్పా కదా నేను.
ఏంటి ఇది పదివేల రూపాయల చీర? సౌత్ ఇండియా కవర్ తీసుకొచ్చి నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నాను. మీ చేతులు కనబట్టు.
ఏ, ఏ, బాగుంది, ఆగు బాగుంది, ఆగు బాగుంది, ఆగు బాగుంది, ఆగు.
మా నాది.
ఆగు, ఆగు.